ఇప్పుడు ఈ రెండవ రాకడ సమయంలో ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు కొరకు మెలకువతో బుద్ధి కలిగి ఎలా జీవించాలో తెలియచెప్పడానికి బుద్ధిగల కన్యకలు బుద్ధి లేని కన్యకలు అనే నాటకంలో ఉమెన్ ఫెలోషిప్ టీం వారు మన ముందుకు వస్తున్నారు. ఈ స్కిట్లోని పాత్రలు పాత్రధారులు కేవలం కల్పితాలు మాత్రమే. Let's invite them with your big claps. గట్టిగా చప్పట్లు కొట్టి వారిని.
Praise the Lord. నా పేరు ప్రేమ.
అబ్బో,
ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. నా పేరు సంతోషం.
ఓయబ్బో,
ప్రైజ్ the lord. అందరికీ నా పేరు సమాధానం.
అబ్బబ్బా,
ప్రైజ్ the lord. నా నా పేరు దీర్ఘశాంతము.
అబ్బా,
అందరికీ వందనాలు. నా పేరు దయాలత్వం.
ఓయమ్మో.
నా పేరంటే తెలుసా మీకు? సిసి సినిమా.
నా పేరేంటో తెలుసా మీకు? యూట్యూబ్.
నా పేరు ఏమో తెలుసా? Shopping mall.
Hello, నా పేరు ఏం పేరు తెలుసా? నన్ను చూస్తేనే మీకు అందరికి అర్థమైపోయి ఉంటుంది. నా పేరు నా పేరు ఏం పేరు అంటే మేకప్ అండి.
నా పేరు ఏంటంటే నన్ను చూస్తానే మీకు అర్థమవుతుంది. ఒక్క నిమిషం ఉండండి, తినేసి చెప్తా. నా పేరు తిండిపోతు.
అమ్మ సినిమా, నీ సిద్ధులలో నూనె నిండుకొని ఉన్నదా?
సిద్ధులలో నూనెనా? సినిమా సీరియల్ చూడనీకి నాకు టైం లేదు, సిద్ధులలో నూనె ఏంది? కార్తీక దీపం తెలుసా మీకు?
నాకు కార్తీక దీపం తెలియదమ్మా. నాకు ప్రార్థనా దీపం, వాక్య దీపం మాత్రమే తెలుసు.
ఒకసారి కార్తీక దీపం చూద్దాం, బాగుంటుంది.
వద్దమ్మా, కార్తీక దీపం నాకు తెలియదమ్మా. ఆత్మదీపాన్ని వెలిగించుకోండి. పెళ్లి కుమారుడు రావడం ఆలస్యం అగును. మీరు నూనె సిద్ధపరచుకోండి, ఎక్స్ట్రా ఆయిల్ కూడా తెచ్చుకోండి.
బో చెప్పినా పోమో.
ఓ యూట్యూబ్ యూట్యూబ్, నీ దీపంలో నూనె ఉన్నదా?
ఉంది కదా.
దీపంలో నూనె వెలగడానికి నూనె కావాలి కదా.
తెచ్చుకున్నాంలే.
ఇదిగో ఒక మాట వినండి. దేవుని వాక్యం చదవడం, దేవుని పాటల ద్వారా స్తుతించడం, దేవుని ప్రార్థించడంలో చాలా సంతోషం ఉంటుంది.
నాకు ఫోన్ చూడ్డానికి ఫోన్ నాకు ఫోన్ చూడ్డానికి నాకు ఫోన్ చూడడానికి వాట్సాప్ మెసేజ్ అవన్నీ చూడడానికే టైం లేదు. ఎప్పుడు నేను బుద్ధి బుడ్డిని చూసుకునేది, బుడ్డిలో నూనెని చూసుకునేది.
యూట్యూబ్లో, ఇంటర్నెట్లో, వాట్సాప్లో ఏ సంతోషం లేదమ్మా. దేవుని దగ్గరికి రావడమే చాలా సంతోషం ఉంటుంది.
మీకు తెలియని విషయం ఏందో తెలుసా? ప్రపంచమంతా యూట్యూబ్లోనే ఉంటుంది.
ఓకే, దేవుడు రావడానికి నూనె కావాలి కదా, నూనె ఉందా? సిద్ధం చేసుకోండి నూనె కోసం.
మీకు నా మీద ప్రేమ మరీ ఎక్కువైనట్టుంది, కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది. లేదంటే జానన్న ఎత్తా.
ఏ షాపింగ్ షాపింగ్, నీ దీపంలో నూనె ఉన్నదా?
ఉంది, మాకు తెలుసు పో.
దేవుని రాకడ ఆలస్యం అయితే నీ దివిటీలో నూనె ఉన్నదా?
నేను షాపింగ్ చేయనికే టైం లేదు. షాపింగ్ హాల్, చందన బదరు, బట్టలు క్రిస్మస్కు బట్టలు చేయనికే పోతున్నాను. నాకు షాపింగ్ చేయనికే టైం లేదు. నువ్వు చెప్పినావు పోమ్మా,
దేవుని రాకడ ఆలస్యం అయితే నీ దివిటీలో నూనె తెచ్చుకొని రెడీగా ఉండము.
మాకు తెలుసు,
ఈ ఈ లోకంలో ఎక్కడ సమాధానం దొరుకుతుంది? దేవుని దగ్గర సమాధానం దొరుకుతుంది. ఈ లోకానికి నేను సమాధానం ఇవ్వడానికి వచ్చాను.
మాకు తెలుసు పోమ్మా, బోబో చెప్పినావు దాన్ని.
నేనే సమాధానాన్ని.
ఏమ్మా మేకప్,
ఏమ్మా చెప్పండి అమ్మా.
నీ సిద్ధులలో నూనె సిద్ధంగా ఉన్నదా?
ఓ ఉందమ్మా, నా మధ్య మెరిపోతుంది.
నీ దేవుని రాక ఆలస్యమైనప్పుడు ఆయన ఎదుర్కోవటానికి నీ సిద్ధుల నూనె సిద్ధంగా పెట్టుకున్నావా?
ఓ బాగా వెలుగుతుంది, నేను వెలిగినట్టే.
సరేనమ్మా, మేకప్ కాకుండా దేవుని రాక ఎదుర్కోవడానికి సిద్ధుల్లో నూనె పోసుకొని సిద్ధంగా ఉండమ్మా.
సరే అమ్మా, బాగా చెప్తున్నారు, వెళ్ళండి అమ్మా, మా మేకప్ డిస్టర్బ్ అవుతుంది.
తిండిపోతూ తిండిపోతూ ఏం చేస్తున్నావు?
హా, చెప్పు. ఏం చెప్పు.
తిండిపోతూ తిండిపోతూ నీ నీ బుడ్డిలో నూనె ఉన్నదా?
హా, చెప్పు. ఆ, ఉన్నది.
దేవుని రాక ఆడ ఆలస్యమైతే నూనె అయిపోతుంది. నూనె ఉందో లేదో చూసుకో.
ఒక్క నిమిషం ఉండు, ఇది తినేసి చెప్తా. నా బ్యాగ్ చూసి, ఈ బ్యాగ్ చూసావా? ఈ బ్యాగ్ చూసావా? ఈ బ్యాగ్లో నూనె లేదు.
ఆ బ్యాగులో నూనె ఉందా?
ఈ బ్యాగ్లో పిజ్జాలు, బర్గర్లు, మొక్కజొన్న పోతులు, పప్పులు, స్వీట్లు అన్నీ ఉన్నాయి. నీకు కావాలా? నేను ఎప్పుడు పిజ్జాలు బర్గర్లు తింటుంటాను.
నాకేం వద్దు,
నీకు కావాలా చెప్పు.
నాకొద్దు. ముందు నూనె ఉందో లేదో చూసుకో. పెళ్లి కుమారుడు రాబోతున్నాడు, నూనె ఉందో లేదో చూసుకో. తిండి తర్వాత తర్వాత తిందువు. ముందు దేవుని దయాలత్వం చూసుకో. ముందు దేవుని దయా కనికరం చూసుకున్నాక తిండి తర్వాత తిందువు.
సరే సరే అమ్మా, బో చెప్పినావు, చాలేమ్మా, బో చెప్పినావు కానీ పో పోమ్మా.
పెళ్లి కుమారుడు ఆలస్యం అయితే దీపం వెలగడానికి నూనె కావాలి కదా.
మా దగ్గర నూనె ఉందిలేమ్మా.
నూనె తీసుకొని సిద్ధపడమని దేవుని పేరిట కోరుకుంటున్నాను.
సరేలేమ్మా.
మొదటి జామైనది,
రెండవ జామ అవుతున్నది,
మూడో జాము అవుతున్నది.
అందరి కలిసి మనం ప్రార్థన చేసుకుందాం రండి.
పెళ్లి కుమారుడు రావడానికి ఆలస్యం అవుతుంది, కాసేపు పడుకొని లేద్దాం రండి. అబ్బా, నీ మేకప్ బాగుంది, ఏం పూస్తున్నావు రోజు? అవునే బాగుండవు, ఏం ఏం మెరుస్తున్నావు నువ్వు?
నా ప్రియుడా నా ప్రియ
నా యేసు.
నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా, ప్రియుడా ఎక్కడయ్యా
నా కళ్యాణము.
ఎక్కడయ్యా మహోత్సవం, మధ్య ఆకాశమా మహిమలో
ఎక్కడయ్యా
మధ్య ఆకాశమా మహిమలో కాననా, నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా.
పెళ్లి కుమారుడు ఏం చేస్తున్నాడు?
సమాధానం కలుగునుగాక.
ఆమేన్.
అయ్యా అయ్యా తలుపు తీయండి అయ్యా.
బుద్ధి లేని కన్యక.
బుద్ధి లేని కన్యకల వలె ముద్దులుగానుంటే సిద్ధులలో నూనె పోసి సిద్ధపడకపోతే, బుద్ధి లేని కన్యకల
వలె ముద్దులుగానుంటే
సిద్ధులలో నూనె పోసి సిద్ధపడకపోతే తలుపులు తట్టినను మీకు
తెరువడు సుమండి.
తలుపులు తట్టినను మీకు తెరువడు
సుమండి. ఇది ఏ సమయము రండి, యేసుని చేరండి, ఇక సమయము లేదండి, నిరీక్షణ పొందండి.
అయ్యా అయ్యా తలుపు తీయండి అయ్యా.
మీరెవరో నాకు తెలీదు, ఎప్పుడు చూడలేదు, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
అయ్యా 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 తలుపులు తీయండి అయ్యా.
మీరెవరో నాకు తెలీదు, ఎప్పుడు చూడలేదు, ఇక్కడ నుంచి వెళ్ళిపోండి.
అయ్యో, ఎంత పని చేసి లోకాశలకు మనము లోబడి ఉండక దేవుని రాజ్యంలో చేరాలని ఆశతో ఉండక మనము ఇంత ఇదిగా అయిపోతుంది.
గురువులమ్మ గారు ఇంత వినోదాత్మకమైన సందేశాత్మకమైన ఈ స్కిట్ని చేపించినందుకు చాలా ధన్యవాదాలు గురులమ్మ గారు. ఈ లోకం ప్రస్తుతం రెండవ రాకడలో ఉంటుండగా మన సమాజం అంతా ఇప్పుడున్నటువంటి యూట్యూబు ఈ జనరేషన్ ప్రకారంగా తిండి ఇలాంటి వాటిల్లో వెళ్ళిపోతుండగా పెళ్లి కుమారుడి కోసం సిద్ధపడకుండా ఉన్నటువంటి సమాజాన్ని గురించి శ్రీలమైత్రి వాళ్ళు చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.